ఓం నమః శివాయ. మన మురమళ్ళ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించినటువంటి హుండీలు ఈరోజు తెరిచి లెక్కించగా మనకి నలభై ఐదు రోజులకు గాను తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రెండు వందల రూపాయలు మనకి ఆదాయంగా చేకూరింది. యావరేజ్ తీసుకుంటే ఈ కార్తీక మాసం సందర్భంగా యావరేజ్న ఇరవై నాలుగు వేల రూపాయలు మనకి సమకూరినట్టుగా తెలుస్తుంది. ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మన అంతర్వేది దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ ఎంకేడి ప్రసాద్ గారు సమక్షంలో మరియు తనిఖీదారు రామలింగేశ్వర సమక్షంలో, అధికారుల సమక్షంలో జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన దేవస్థాన చైర్మన్ అయినటువంటి దాట్ల రామకృష్ణరాజు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు, ట్రస్ట్ బోర్డు మెంబర్సు వారి సమక్షంలో జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఈ విధంగా సంక్రమించినటువంటి దేవస్థానం యొక్క హుండీల ద్వారా వచ్చిన సొమ్ము ఏదైతే ఉందో మనం బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఐదు రియాల్స్ మనకి వచ్చింది. అది కూడా మనం బ్యాంక్ వారికి ఇచ్చి తద్వారా వచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో మన అకౌంట్కి జమ చేస్తారు. ఐదు రియాల్స్ అండి. ఈ సందర్భంగా హుండీలో ఐదు రియాల్స్ వచ్చింది. మన బ్యాంక్ వారిని అడిగితే దీని విలువ సుమారుగా నూట ఇరవై రూపాయలు ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఇది కూడా బ్యాంక్ వారికి మనం డిపాజిట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.